హాయ్ హాయ్ అండి అందరికీ శుభోదయం. Welcome to live, support my channel. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? అందరూ లైవ్కి వచ్చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అందరూ బ్రేక్ఫాస్ట్ చేశారా? టిఫిన్ అయిందా అండి? టీలు కాఫీలు తాగారా అందరూ? ప్లీజ్ అండి, అందరూ మా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. బ్రదర్ సిస్టర్స్ ఫ్రెండ్స్ అందరు కూడా. కొత్త వాళ్ళైతే ప్లీజ్ అండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. కామెంట్స్ అయితే తెలుగులో టైప్ చేయండి, రిప్లై ఇస్తాను. బ్రదర్ సిస్టర్స్ ఫ్రెండ్స్ అందరు కూడా. చలి అయితే మస్తు పెడుతుంది కదా అండి. ఇంకా వంట చేస్తున్నాను కిచెన్లో నేనైతే. హాయ్ అండి అందరికీ, హాయ్ హలో అండి, శుభోదయం, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? Welcome to live అండి. సపోర్ట్ my channel, అందరూ సపోర్ట్ చేయండి బ్రదర్ సిస్టర్స్ ఫ్రెండ్స్ అందరు కూడా. హాయ్ అండి అందరికీ, హాయ్ హలో అండి అందరికీ శుభోదయం. Welcome to live, support my channel. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. కొత్త వాళ్ళైతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సపోర్ట్ చేయండి అబ్బా. కామెంట్స్ అయితే తెలుగులో టైప్ చేయండి, రిప్లై ఇస్తాను. అందరూ బ్రేక్ఫాస్ట్ చేశారా? టీలు కాఫీలు తాగారా? ఫస్ట్ లైక్ ఎవరిదండి? కామెంట్ చేయండి. బ్రదరా సిస్టరా ఎవరు? Thank you అండి. ప్లీజ్ మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. సపోర్ట్ my channel, అందరూ సపోర్ట్ చేయండి అబ్బా.
హాయ్ అండి అందరికీ, హాయ్ హలో అండి, శుభోదయం, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? Welcome to live, support my channel. ఎలా ఉన్నారండి? కొత్త వాళ్ళైతే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి అబ్బా అందరూ. కామెంట్స్ అయితే తెలుగులో టైప్ చేయండి, రిప్లై ఇస్తాను. బ్రదర్ సిస్టర్స్ ఫ్రెండ్స్ అందరు కూడా 20 నెంబర్స్ ఉన్నారు లైవ్లో. హైడ్లో ఉండకండి అబ్బా, చాట్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని అందరూ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కామెంట్ చేస్తే నేను రిప్లై ఇస్తానండి. కిచెన్లో అయితే వంట చేస్తున్నాను బ్రదర్ సిస్టర్స్ నేనైతే. మీరు కామెంట్ చేస్తే రిప్లై ఇస్తానండి, కామెంట్ చేయండి అందరూ. కామెంట్స్ అయితే రావట్లేదు బ్రదర్స్ సిస్టర్స్ ఫ్రెండ్స్ అందరు కూడా. సపోర్ట్ చేయాలి అనుకునే వాళ్ళు కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నా లైవ్ ఎంతమంది చూస్తున్నారు, ఎంతమంది సపోర్ట్ చేస్తున్నారు అని నాకు అర్థమవుతుందండి. సపోర్ట్ చేయాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ అందరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సపోర్ట్ చేయండి. కామెంట్స్ రావట్లేదండి, లైక్స్ కూడా రావట్లేదు. లైవ్లో చాలామంది ఉన్నారు, హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి అబ్బా. హాయ్ అండి అందరికీ, హాయ్ హలో అండి. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి అబ్బా, హైడ్లో ఉండకండి. లైవ్ అయితే ఎక్కువ మందికి వెళ్ళట్లేదు, ఇక్కడ నెట్ ప్రాబ్లం ఉంది, కొంచెం నెట్ అయితే సరిగ్గా రావట్లేదండి. ప్లీజ్ అండి, లైవ్కి వచ్చిన వాళ్ళైతే కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. కామెంట్స్ అయితే తెలుగులో టైప్ చేయండి, రిప్లై ఇస్తాను. మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.
హాయ్ అండి అందరికీ, హాయ్ హలో అండి. Welcome to live, support my channel అండి. ప్లీజ్ అందరూ కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. Brother sisters, support my channel. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే నేను రిప్లై ఇస్తాను. అండి అందరికీ హాయ్ హలో అండి. Welcome to live, support my channel. అందరికీ శుభోదయం, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? టిఫిన్ చేశారా? బ్రేక్ఫాస్ట్ అయిందా అండి? కామెంట్ చేయండి. కామెంట్స్ అయితే తెలుగులో టైప్ చేయండి అబ్బా, రిప్లై ఇస్తాను. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి. నేనైతే కిచెన్లో వంట చేస్తున్నాను, కర్రీ చేస్తున్నానండి, కర్రీ వండుతున్నాను.
హాయ్ అండి, హాయ్ హలో అండి, welcome to live support my. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. లైవ్ అయితే ఎక్కువ మందికి వెళ్ళట్లేనట్టుంది. లైవ్లో ఉన్న వాళ్ళైతే ప్లీజ్ అందరూ సపోర్ట్ అయితే చేయండి అబ్బా. మీరందరూ కామెంట్ చేస్తే నేను రిప్లై ఇస్తాను. హాయ్ అండి, హాయ్ హలో అండి. మణికంఠనా? హాయ్ అండి, హాయ్ హలో అండి. హాయ్ మణి గారు, ఎక్కడి నుండి, ఎలా ఉన్నారండి, బాగున్నారా? హాయ్ అండి, హాయ్. బాగున్నాము. ఎక్కడి నుండి బ్రదర్ మీరు? బ్రేక్ఫాస్ట్ చేశారా అండి? టిఫిన్ చేశారా? చెప్పండి మణికంఠ, మణి బ్రదర్. విజయవాడనా? Thank you అండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. విజయనగర, విజయవాడనా? వైజాగ్ నుండా? వైజాగ్. ఏం చేస్తుంటారు బ్రదర్ వైజాగ్లో? చదువుకుంటున్నారా, జాబ్ చేస్తున్నారా బ్రదర్? చెప్పండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి మనీ బ్రదర్. వైజాగ్లో ఏం చేస్తారండి? జాబ్ చేస్తున్నారా, చదువుకుంటున్నారా? ప్లీజ్ అండి, అందరూ కామెంట్స్ అయితే తెలుగులో టైప్ చేయండి అబ్బా, రిప్లై ఇస్తాను. ఇక్కడ నెట్ ప్రాబ్లం ఉంది, ఇంకా లైవ్ అయితే ఎక్కువ మందికి వెళ్ళట్లేదండి. మాది వైజాగ్. చెప్పండి బ్రదర్, ఉన్నారా లైవ్లో, వెళ్ళిపోయారా బ్రదర్? మనీ బ్రదర్ లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి అబ్బా, చాట్ చేయండి, కామెంట్ చేయండి అబ్బా. చాలా మంది లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉంటున్నారు.
పాలు వచ్చేయండి, పాలు పట్టేస్తాను. ప్లీజ్ అండి, చేయండి, రిప్లై ఇస్తాను. లైవ్లో ఉన్న అబ్బా అందరు కామెంట్ చేయండి. ఇదిగోండి పాలు వచ్చినాయి, పాలు పట్టేసిన, ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. హాయ్ అండి అందరికీ, హాయ్ హలో అండి. ఉన్న వాళ్ళు హైట్లో ఉండకండి అబ్బా, కామెంట్ చేయొచ్చు కదా బ్రదర్ సిస్టర్స్. చెప్పండి, మనీ బ్రదర్ ఉన్నారా వెళ్ళిపోయారా? వైజాగ్ అని చెప్పారు.
హాయ్ అండి అందరికీ, హాయ్ హలో అండి అందరికీ శుభోదయం, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? Welcome to live అండి. ప్లీజ్ అందరు లైవ్కి వచ్చేయండి అబ్బా, కామెంట్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి. మీరు కామెంట్ చేస్తే నేను రిప్లై ఇస్తానండి. కొత్త వాళ్ళైతే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి అబ్బా, చాట్ చేయండి, కామెంట్ చేయండి అందరూ. బ్రదర్ సిస్టర్స్ ఫ్రెండ్స్ అందరు కూడా హాయ్ హలో అండి. శ్రీనివాస గోవింద శేష గోవింద నిత్య నిర్మల హాయ్ అండి అందరికీ, హాయ్ హలో.
లైవ్ ఏంటి ఎక్కువ మందికి వెళ్ళట్లేదు?